లేవీయకాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఎనిమిది వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని మనం ప్రార్థనలోకి వెళ్దాం. ఇరవై మూడో వచనంలో భూమిని శాశ్వతం విక్రయము చేయకూడదు, ఆ భూమి నాదే, మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు, మీ స్వాస్థ్యమైన ప్రతి పొలము మరల విడిపింపబడినట్లుగా దానిని అమ్ముకొనవలెను. దేవుడు ఇశ్రాయేలుకి కనానుని వారి వారి గోత్రాల చొప్పున వారికి ఇస్తూ వచ్చాడు. అయితే అది దేవునిదని చెప్తున్నాడు. సో మీరు దాన్ని స్వాస్థ్యంగా పొందారే తప్ప మీరు అది నా దగ్గర కొన్నవారు కారు, దేవుని దగ్గరే కొనలేదు. కొనటే కొంటే డబ్బులు ఇచ్చి కొంటే అది వారిదన్నమాట. దేవుడు కనానుని ఉచితంగా ఇచ్చాడు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు మనకి పరలోకాన్ని స్వాస్థ్యంగా ఇస్తున్నాడు. పరలోకపు స్వాస్థ్యాన్ని పొందటానికి మనకి యోగ్యత లేదు. అయితే యేసు ప్రభు తానే మన పాపాన్ని సిలువలో పరిహారం చేసి తన రక్తము చేత విమోచించి పరలోకానికి వారసులుగా మనల్ని చేస్తున్నాడు. పరలోకాన్ని మనం ఇతరులకు అమ్ముకోవటానికి లేదు, తాకట్టు పెట్టడానికి కూడా లేదు. అందుకనే ప్రభువుకు తగినట్టుగా పరలోక రాజ్యానికి తగినట్లుగా ఈ భూమి మీద మనం నడుచుకోవాలి. అందుకని ఇక్కడ కీర్తన ఇరవై నాలుగు ఒకటిలో ఒక మాట చెప్పాడు చూడండి. కీర్తన ఇరవై నాలుగు ఒకటి చదవండి, చదవమ్మ.
భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులును యెహోవాయే.
భూమియు
తర్వాత ఏంటంటే భూమియు
దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులును యెహోవాయే.
బాబు ఏడుస్తున్నాడమ్మా, లిడియా అని చదవండి, చదువు. భూమియు దాని సంపూర్ణత ఎవరిదంట? యెహోవా. దాని మీద ఉన్న నివాసులందరూ కూడా ఎవరంట? యెహోవా. సో ఈ సర్వభూమి, భూమి మీద ఉన్నవి అన్నీ కూడా, ఆకాశంలో అంతా కూడా ఎవరండి? దేవుని అన్నమాట. వానరు ఎవరంటే దేవుడు అన్నమాట. సో కాబట్టి ఇక్కడ పాత నిబంధనలో ఐగుప్తు నుంచి విడిపించిన వారికి, విడిపి విడిపింపబడిన వారికి, తర్వాత అరణ్యంలో చనిపోయారు, వారు స్వాస్థ్యం పొందలేదు. వారి రెండవ తరం వారి పిల్లలు యోర్దాను దాటి వారు ఐగుప్తు ఈ కనానుని స్వతంత్రించుకున్నారు. అది సస్యశ్యామలమైన దేశం, అది సమృద్ధి కలిగిన దేశం. అయితే ఇశ్రాయేల్ యొక్క పన్నెండు గోత్రికులకి దాన్ని స్వాస్థ్యంగా దేవుడు ఇచ్చాడు. ఇచ్చినంత అది స్వాస్థ్యం అంటే దేవుని ద్వారా వారు పొందింది కనుక వారు ఇష్టానుసారంగా క్రయ విక్రయాలు చేసుకోవటానికి వీలు లేదన్నమాట. అందుకనే ఈ లోకంలో మనకు కలిగిందంతా కూడా నిజానికి చూసినట్లయితే దేవునిదే అన్నమాట. మనం కూడా పరలోకపు స్వాస్థ్యాన్ని పొందటానికి యేసుక్రీస్తు ప్రభువే మన పాపాన్ని పరిహారం చేసి మనల్ని కూడా దేవుని పిల్లలుగా చేసుకుని దేవుని రాజ్యానికి వారసులుగా చేసుకున్నాడు వారసులుగా చేసుకున్నాడు. కనుక ఆ పరలోక స్వాస్థ్యాన్ని మనం కూడా పొందాం. అయితే ఇక్కడ ఏముందంటే మీ ఇరవై నాలుగు వచనంలో మీ స్వాస్థ్యమైన ప్రతి పొలము మరలా విడిపింపబడినట్లుగా దాన్ని అమ్ముకునేవారు. ఒకవేళ అమ్ముకునే పరిస్థితి వస్తే దాన్ని మరలా విడిపించుకునేటట్టుగా ఏం చేయాలి? దాన్ని అమ్ముకోవాలి. సో ఇక్కడ మనం రూతు రెండో అధ్యాయము ఇరవై వచనం చదవండి. రూతు రెండు ఇరవై రూతు రెండు ఇరవై.
నయోమి బ్రతికియున్న వారికిని చచ్చిన వారికిని ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడును గాక అని తన కోడలితో అనెను. మరియు నయోమి, ఆ మనుషుడు మనకు సమీప బంధువుడు, అతడు మనలను విడిపింపగల వారిలో ఒకడని చెప్పగా.
ఇప్పుడు నయోమికి రూతుకి స్వాస్థ్యము లేదు, ఎందుకంటే వారు విడిచి వెళ్ళిపోయారు. అయితే దాన్ని ఇప్పుడు విడిపించుకోవాలి పొలాన్ని. తర్వాత వేరే వారు ఎవరైనా కూడా దాన్ని సేద్యం చేస్తూ ఉండొచ్చు. దాదాపు పది సంవత్సరాలు వాళ్ళు అక్కడి నుంచి యూదా బెత్లెహేం నుంచి వెళ్ళిపోయి అన్ని దేశంలోకి, పరాయి దేశంలోనికి, మోయాబులోనికి వెళ్ళిపోయారు. మనందరికీ తెలిసిందే, అది రూతు గ్రంథం ఎరిగిన వారు అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ రూతు రూతును వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. ఎందుకంటే తాను నయోమి చేత బోధింపబడి ఆ విధంగా బోయాజు కళ్ళంలో పండుకున్నప్పుడు రాత్రి ఆ రూతు కూడా వెళుతుంది. వెళ్ళినప్పుడు ఎందుకమ్మా ఇలా చేసావంటే ఇలాగా అని చెప్పినప్పుడు, సరే నేను పెళ్లి చేసుకుంటాను నిన్ను, సరే నేను విడిపిస్తాను నిన్ను, అయితే నాకు నాకంటే కూడా నీకు సమీప బంధువుడు ఉన్నాడు. ఇక్కడ మనం చదువుకున్న దాంట్లో అదే ఉందన్నమాట. ఒకవేళ అమ్ముకున్న తర్వాత దాన్ని విడిపించాలంటే ఎవరు ఉండాలంట? సమీప బంధువుడు ఉండాలి. చూడండి, ఇరవై ఆరు వచనంలో ఉంది. ఇరవై ఆరు వచనంలో చదవండి. ఇరవై ఆరు. అయితే ఒకడు
ఒకడు సమీప బంధువుడు లేకయే దాన్ని విడిపించుకొనుటకు కావలసిన సొమ్ము సంపాదించిన ఎడల దానిని అమ్మినది మొదలుకొని గడచిన సంవత్సరములు లెక్కించి ఎవరికి దానిని అమ్మెనో వారికి ఆ శేషము మరల ఇచ్చి తన స్వాస్థ్యమును పొందును.
తన స్వాస్థ్యమును పొందును. కాబట్టి ఆ విధంగా ఎవరికి ఇస్తే వాళ్ళు ఏం చేయాలంటే సమీప బంధువుడు ఇవ్వాలి. అతను లేకపోతే ఇంకొకరు ఏం చేయాలి? తీసుకోవాలి. ఇప్పుడు మూడో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువు.
ఆమె అత్త ఆమె అత్త అయిన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను గదా. ఎవని పనికత్తెల యొద్ద నీవు ఉంటివో ఆ బోయజు మనకు బంధువుడు. ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళమున యవలు తూర్పార పట్టింపబోచున్నాడు.
కాబట్టి ఇక్కడ పంపింది. తర్వాత అతను మాట ఇచ్చిన ప్రకారము ఈ మూడో అధ్యాయంలో ఇంకా కిందికి చదువుకుంటే మనకు టైం సరిపోదు. తర్వాత వీలున్నప్పుడు చదువుకోండి, ఈ సబ్జెక్టు అర్థమవుతుంది. కనుక ఈ ధర్మశాస్త్ర ప్రకారము తన పొలాన్ని తర్వాత రూతును కూడా సంపాదించుకోవటానికి అక్కడ తాను యోచిస్తాడు. యోచించినప్పుడు సరే, ఇతను బోయజ్ ఎంత నీతిమంతుడంటే, ఎంత న్యాయవంతుడంటే చూడండి, తనకి ఇష్టం రూతు యొక్క గుణగణాలు చాలా ఇష్టం, చాలా గుణవంతురాలని గ్రహించాడు. తనకి తన పొలంలోనే పరిగె వేరుకోవటానికి అనుమతించాడు. తర్వాత యవనస్తులందరినీ కూడా హెచ్చరించాడు ఆమెను ముట్టవద్దని. కనుక ఆ విధంగా నయోమి కూడా సరైన విధానంలో తన ధర్మశాస్త్రం ఎరిగింది కాబట్టి ఆ ప్రకారము రూతును కూడా తన కోడల్ని పంపించింది. ఎందుకంటే తనకి ఒక భర్త కావాలి, తన తన స్వాస్థ్యాన్ని విడిపించేవాడు కావాలి. ఆ కారణం చేత ఆ రీతిగా ధర్మశాస్త్ర ప్రకారం తాను చేస్తూ వచ్చింది. ఏదైనా సరే అందుకనే దేవుని యొక్క విషయాలు, అది విమోచన కావచ్చు, స్వాస్థ్యం పొందే విషయం కావచ్చు, ప్రతిదీ కూడా దేవుడిచ్చిన కట్టడిని మనం ఎరిగి ఉండాలి. చాలామంది క్రైస్తవులకి ఈ దినాల్లో రక్తం ఎందుకు చిందించాలి, ఏ విమోచన అంటే ఏంటి, పరలోక స్వాస్థ్యం ఏంటి, ఇవన్నీ కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. అందుకనే పాత నిబంధన మనం చూసుకున్నప్పుడు, అర్థం చేసుకున్నప్పుడు కొత్త నిబంధనలో ఉన్న విమోచన ఎట్లా ఉంటుందనేది కూడా అర్థమవుతుంది. ఈ న్యాయ విధులు, కట్టడలు ఇవన్నీ కూడా మనం సరిగా నేర్చుకునేవారుగా ఉండాలి. అందుకనే అక్కడ పెద్దలందరినీ కూడా బోయాజ్ ఏం చేస్తాడంటే, ఈ నయోమి తన పొలం అమ్ముతుంది కాబట్టి ఎవరైనా విడిపించేవారు ఉన్నారా అన్నప్పుడు సమీప బంధువుడు వస్తాడు. పెద్దలందరూ, ఊరి పెద్దలందరూ వచ్చి కూర్చుంటారు గవిని దగ్గర కూర్చొని. బోయాజ్ ఉంటాడు, బోయాజే వారందరినీ ఏర్పాటు చేస్తాడు. తర్వాత సమీప బంధువు వెళ్తున్నప్పుడు అతన్ని కూడా కూర్చోబెడతారు. కూర్చోబెట్టి అడిగినప్పుడు నేను కొన్ను అంటాడు. ఇట్లా నయోమి తన పొలం అమ్ముతుంది, కొంటావా, నీవే అర్హుడవు, సమీప బంధువుడు అంటే నేను కొన్ను అంటాడు. అన్నప్పుడు వారు చెప్పు తీసి అక్కడ పెట్టడం ఏదో జరుగుతుంది, అది దాంట్లో ఉంటుంది, తర్వాత చూసుకోండి. ఆ ఆచారం చేస్తాడు, నేను తీసుకున్నాను. అప్పుడు ఈయన బోయాజు తాను తీసుకుని కొనుక్కోవటానికి ఇష్టపడతాడు. అలాగా వారికి పెళ్ళయిందన్నమాట. కాబట్టి ఇక్కడ కేవలం పొలాన్నే కాదు కానీ రూతుని కూడా ఆ రీతిగా ఈ ప్రకారమే సంపాదించుకున్నాడు. యాక్చువల్గా ఈ రూత్ నయోమి యొక్క చిన్న కొడుకు, చిన్న కుమారుని యొక్క భార్య ఈమె, మహలోను కిల్యోను అని ఇద్దరు ఉంటారు కదా కుమారులు. కిల్యోను యొక్క భార్య, ఆయన చనిపోయాడు కనుక ఇప్పుడు ఈ సంపాదించుకోవాలంటే ఎట్లా? మనం కూడా ఏంటంటే అంతకుముందు దేవుడు దా కాని వారికి దాసులు ఏంటిమి, పాపానికి దాసులు ఏంటిమి, సాతానికి దాసులు ఏంటిమి. మనల్ని సంపాదించుకోవాలి, తన సొత్తుగా చేసుకోవాలంటే యేసుప్రభు తన స్వాస్థ్యాన్ని మనకి బోయా స్వాస్థ్యాన్ని రూతుకి ఇచ్చినట్టుగా మనం కూడా యేసుప్రభు యొక్క స్వాస్థ్యాన్ని, పరలోక రాజ్యాన్ని, నిత్య జీవాన్ని మనకి ఇవ్వాలంటే కూడా ఈ ముగ్గురిని జయించేవాడుగా ఉండాలి. సాతాన్ని జయించాలి. ఎందుకంటే సాతానుడు ఆదాము అవ్వల చేత పాపం చేపించి ఈ లోకంలో మన నరజాతి యావత్తును వశపరుచుకున్నాడు కనుక వారి నుంచి విడిపించాలి. రెండోది పాపాన్ని జయించాలి. మూడోది మరణాన్ని జయించాలి. అట్లాగే యేసుక్రీస్తు ప్రభు మన పాపముల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు.
పాపపు ముళ్ళును విరిచివేశాడు. తర్వాత మరణాన్ని జయించాడు. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ సమాధి నీ విజయం ఎక్కడా అని తాను జయించాడు. మనల్ని అందరినీ కూడా మరణపాత్రులుగా చేసింది ఆదాము యొక్క పాపం. కాబట్టి సాతానికి దాసులుగా చేసింది ఆదాము యొక్క పాపం. కాబట్టి ఈ సాతాను యొక్క దాసరికం నుంచి, ఈ పాపం నుండి, ఈ మరణ యాతల నుండి మనల్ని విడిపించటానికి యేసు ప్రభు వచ్చి తాను జయించాడు. అలాగా ఇప్పుడు క్రీస్తు యేసును మనం అంగీకరించిన మనం రూతు ఎలాగైతే బోయజును అంగీకరించిందో, అలాగా తను విమోచించగలిగిన వాణ్ణి చేరుకుందో, అలాగా ఆశ్రయించిందో, అలాగే యేసును మనం ఆశ్రయించడం ద్వారా మనం సాతాను యొక్క బానిసత్వం నుంచి విడుదల పొందాం. ఇక సాతానికి ఏమాత్రం కూడా మన దాసులం కాదు. ఇక పాపం క్షమించబడింది. పాపాన్ని జయించే జయ జయ జీవితం కలిగి ఉండాలి. ఇక మరణాన్ని కూడా జయించేది క్రీస్తు యేసులోనే దేవుడు మనకిచ్చాడు, క్రీస్తులో మనకిచ్చాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనకి విజయం అనేది వస్తుందన్నమాట. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు మాట చదవండి.
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు?
ఎవడు?
శ్రమ శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా?
ఇంకా
ఇందు ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము.
క్రీస్తు యేసు ద్వారా ఎన్నో వచనం? ముప్పై ఎనిమిది. క్రీస్తు యేసు ద్వారా
అత్యధిక విజయం పొందుతాం. ఆయనను మనం ప్రేమించిన ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతాం.
ఎన్నో వచనం?
ముప్పై ఏడు.
ముప్పై ఏడవ వచనం. ఆయనను ఆయన
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము.
మనం మనము ప్రేమించిన వారు యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఏం చేశాడు?
మరణము
ఇది విజయం. రూతుకి విజయం ఎట్లా వచ్చింది? బోయాజు ద్వారా వచ్చింది. రూతుకి విడుదల ఎట్లా వచ్చింది?
ప్రేమించిన
విమోచన ఎట్లా వచ్చింది? ఎలా స్వతంత్రాలైంది? ఎలాగ అన్యురాలు భర్త లేని స్త్రీ భర్తను పొందింది? ఎలాగ స్వాస్థ్యం లేని స్త్రీ స్వాస్థ్యాన్ని పొందింది? ఇజ్రాయెల్ అందరిలో కూడా ఆమె కూడా ధనవంతురాలు, ధనవంతుల్లో ధనవంతురాలు అయిపోయింది ఆమె.
అట్లే మనం కూడా దరిద్రులమైన మనం, విధవరాళ్ళు వంటి వాడిని మనము, విడవబడిన మనము, దూరస్తులమైన మనము, శాపగ్రస్తులమైన మనము, పాపులమైన మనము, సాతాను సంబంధులమైన మనము, ఎటువంటి స్వాస్థ్యము పరసంబంధమైన స్వాస్థ్యము లేని మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా, యేసు ప్రభు ద్వారా కలిగిన విమోచన ద్వారా, విడుదల ద్వారా, యేసు ప్రభు సాతాను అధికారాన్ని కూలగొట్టు ద్వారా, మన పాపాన్ని పరిహార పరిహరించడం ద్వారా, మరణాన్ని జయించడం ద్వారా, మనకు కూడా మరణం మీద విజయం ఇచ్చుట ద్వారా ఏమైందండి? ఇప్పుడు పరలోక స్వాస్థ్యం మనకి వచ్చింది. ఆ స్వాస్థ్యం ఎటువంటిది? అత్యధిక విజయం వచ్చింది కదా.
అత్యధిక విజయం.
కాబట్టి అత్యధిక విజయం వచ్చింది. ఆ స్వాస్థ్యం ఏంటని అడిగాను. ఏంటి? వాడబారని, అక్షయమైనది,
అక్షయమైనది, నిర్మలమైనది, నిర్మల
అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది, మహిమా స్వాస్థ్యం.
నిర్మల వాడబారని మహిమా
క్రీస్తు యేసులో అన్నీ కూడా మనకి నూతన స్వాస్థ్యము, పరసంబంధమైన స్వాస్థ్యము, ఆత్మ సంబంధమైన స్వాస్థ్యము, అది నిరంతరం ఉండేది. నిత్య జీవం ఇచ్చాడు, తర్వాత దేవుని నీతి ఇచ్చాడు, దేవుని పరిశుద్ధత ఇచ్చాడు. ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉంటాయి. నిత్య జీవం కూడా శాశ్వతంగా ఉంటుంది. సో దీని అంతటికీ కూడా రూతుని బోయాజు ఏ రీతిగా తాను విమోచించాడో ఆ విధంగా క్రీస్తు యేసులో మనకు కూడా విమోచన దొరికింది. దేని కొరకు దొరికింది? నిత్యమైన స్వాస్థ్యాన్ని పొందటానికి దొరికింది అన్నమాట. ఇప్పుడు మనం ధనవంతులమా దరిద్రులమా? భూమి దాని మీద ఉన్న పరిపూ సర్వ పరిపూర్ణత ఎవరిదంట? యేసు ప్రభు.
యెహోవా.
యేసు ప్రభు మన భర్త అంటే, యేసు ప్రభు మన భర్త అంటే మనం ఎవరు? ధనవంతుని యొక్క భార్య, భార్యలు, లేక ధనవంతుని యొక్క పిల్లలు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఏమయ్యాడు? ధనవంతుడయ్యుండి
మీరు మీరు
దరిద్రులమైన మనల్ని ధనవంతులుగా చేయటానికి తాను దరిద్రుడే. అంటే మన దారిద్ర్యాన్ని అంతటిని తాను తీసుకుని తన ఐశ్వర్యాన్ని అంతటిని కూడా మనకిచ్చాడు. ఇది యోసేపు యోసేపు రూతు యోసేపు కాదు బోయాజు రూతు యొక్క ఈ విమోచన విడుదల వారి ఈ సంబంధం ఎలా వచ్చిందో దీన్ని చక్కగా అర్థం చేసుకుంటే మన విషయంలో కూడా అలా జరిగింది. రూత్ ఎవరండి? అన్యరాలు. రూత్ ఎవరండి? విధవరాలు. రూత్ ఎవరండి? దరిద్రురాలు కదా. ఇస్రాయేల్ దేశానికి తిరిగి వచ్చినప్పటికీ కూడా తనకి స్వాస్థ్యము లేదు. ఏ అందుకని ఏం చేస్తుందండి? పరిగ వేరుకుంటుంది.
వేరే వారి పొలంలో కోత కోసేటప్పుడు వెళ్ళి ఏం చేస్తుంది? అంత దరిద్రురాలు, అంత దరిద్రురాల్ని ఎంత ధనవంతుడు పెళ్లి చేసుకున్నాడు? ఎట్లా చేసుకున్నాడు? ధర్మశాస్త్ర నీతి విధి చొప్పున విమోచన విధానాన్ని కట్టడిని నెరవేర్చి సంపాదించుకున్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు ఎంతో మహిమైశ్వర్యం కలిగిన వాడైనప్పటికీ కూడా, భూమి దాని పరిపూర్ణత ఆ సమస్తము ఆయనదైనప్పటికీ కూడా, మనం కూడా రూతు వంటి విధవరాలు కదా. కాబట్టి కాబట్టి ఆ మొదటి భర్తను చంపి ఎవరండి? సాతాన్ని సంహరించి వాని వశం నుంచి మనల్ని విడిపించి మన పాపపు దారిద్ర్యాన్ని అంతటిని తొలగించి తన ఐశ్వర్యాన్ని నీతి పరిశుద్ధతలను మనకు అనుగ్రహించి నిత్య జీవానికి వారసులుగా చేసి అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని పరలోకపు మహిమా స్వాస్థ్యానికి పాత్రలుగా చేశాడు. కాబట్టి ఇప్పుడు మనం ఇంకా దరిద్రులుగా జీవించవలసిన అవసరము లేదు, మనకి స్వాస్థ్యం ఉంది. ఎందరైతే యేసుక్రీస్తు నందుల విశ్వాసము ద్వారా, క్రీస్తు యేసునందులున్న విమోచన ద్వారా విమోచింపబడరో, విడుదల పొందరో వారికి వారు దరిద్రులు. ఈ లోకంలో ఐశ్వర్యవంతులైన వారు కూడా ఇంకెవరున్నారండి? దరిద్రురాలైన రూతు వలె. రూతు ఎలా ఉంది మొదట్లో? విధవరాలు, దరిద్రురాలు, స్వాస్థ్యము లేనిది. ఇప్పుడేమో ఇవన్నీ కూడా వచ్చాయి. ఎవరి ద్వారా? మనకి యేసు ప్రభు ద్వారా ఇవన్నీ కూడా రూతు ఏదైతే పొందిందో భౌతికంగా పొందింది, మనం ఆత్మీయంగా పొందాం. అంటే ఆ భౌతికమైనవి రూతు కూడా ఆత్మీయంగా కూడా దాన్ని చూసుకోవాలి. ఓకే, సో రూతు కలిగింది మనం ఆత్మీయంగా చూసుకోవాలి, అలా పొందాం. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే యేసుక్రీస్తునందు ఇప్పుడు భూలోక స్వాస్థ్యం ముఖ్యం కాదు, తగినంత ఇస్తాడు. ఇక్కడ రెక్కాడితేనే కానీ డొక్క ఆడదు. అయితే ఏదైతే మనం ప్రయాస ద్వారా మనం పొందలేము, రూతు తన ప్రయాస ద్వారా ఏమన్నా పొందగలదా? ఏం పొందలేదు. ఎందుకంటే పరాయి దేశం నుంచి వచ్చింది. నయోమి కూడా భర్త లేడు, పిల్లలు లేరు, ఆమె కూడా మొండి ఏమైపోయింది, మోడైపోయింది. అంతా కూడా ఏం పచ్చదనం లేదు, చెట్టు లేదు, మొత్తం ఇరిగిపోయినట్టు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు చిగురించాలి. సో మనం కూడా అటువంటి మోడు జీవితం కలిగి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఏమొచ్చిందండి? చిగురింపజేశాడు, ఎదిగింపజేస్తున్నాడు, ఫలింపజేస్తున్నాడు కదా. అట్లా దేవుని మహిమ కొరకు మనం జీవించాలి, దేవుని పిల్లలుగా మనం జీవించాలి. సో అలాగా మరి ఈ విషయాలు గ్రహించిన మనము జాగ్రత్తగా మన ప్రభు మనకిచ్చిన స్వాస్థ్యాన్ని కాపాడుకోవాలి. ఇశ్రాయేలు ఇష్టానుసారంగా కొంతమంది తాకట్లు పెట్టుకున్నారు. దేవుడు వారికి ఇచ్చిన స్వాస్థ్యాన్ని కొంతమంది దరిద్రులయ్యారు, అమ్ముకున్నారు. అయితే దేవుడు ఎంత మంచోడో చూడండి. ప్రతి సునాద సంవత్సరం అంటే ప్రతి యాభైవ విశ్రాంతి దినం, యాభైవ సంవత్సరం విశ్రాంతి దినం ఏం చేయాలండి? ఎవరైతే తాకట్లు పెట్టుకున్నారో వానరు ఇచ్చారు, ఇచ్చారు తిరిగి ఇచ్చారు. డబ్బు కట్టకపోయినా సరే ఏం చేయాలి? తిరిగి ఇచ్చారు. దీంట్లోనే ఉంది. అంతకుముందు వచనాల్లో కూడా చూసుకున్నాం ఇరవై ఐదు అధ్యాయంలో. మళ్ళీ ఒకసారి కావాలంటే ముందు మెసేజ్లు వినండి, ఒకటి రెండు ఉంటే దాంట్లో ఉంటాయన్నమాట. సో కనుక అలాగా యేసుక్రీస్తులో మనకు కూడా ఏమైందండి, మన దరిద్రులు అయినప్పటికీ మనకు విడుదల విమోచన అనేది వచ్చింది. తిరిగి మన స్వాస్థ్యాన్ని మనం ఏం చేసాం? పొందాం. సో అలాగా బీదలు ఎవరైనా తాకట్లు పెడితే కూడా వారి స్వాస్థ్యాన్ని వాళ్ళకి ఎవరు ఎవరైతే తాకట్టు పెట్టుకున్నారో వారు ఏం చేయాలో తిరిగి ఇచ్చేసారు. సో ఈ పద్ధతులన్నీ కూడా దేవుడు మనుషుల్లో ఇటువంటి విభేదాలు ఉంటాయి. ఒకరినొకరు బలాత్కారం చేసుకుంటారు, ఒకరినొకరు దోచుకుంటారు, ఈవెన్ భక్తులైనా ఇలాంటి పనులు చేస్తారు అని ఏం చేశాడంటే దేవుడు ఇటువంటి నియమాన్ని పెట్టించు. కాబట్టి అప్పుడేమవుతుందంటే అందరూ కూడా ఈవెన్ దరిద్రులు కూడా స్వాస్థ్యం పొందిన తర్వాత, కోల్పోయిన దాన్ని పొందిన తర్వాత, తాకట్టు పెట్టిన దాన్ని తాకట్టు కట్టకుండానే వారి స్వాస్థ్యాన్ని పొందితే వారికి ఎంత ఆనందం వస్తుంది. అందుకనే బైబిల్లో కూడా బీదలైన మీరు ధన్యులు. ఈ లోకంలో ఉన్న వారందరూ బీదలే. ఆత్మీయ విషయాల్లో చూసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు అందరూ దరిద్రులు, పాపులైన వారందరూ కూడా బీదలే అన్నమాట. బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము బీదలండి. అందుకనే బీదలైన మనం ఏం చేయాలంటే యేసు ప్రభు వెల చెల్లించాడు కాబట్టి మనం స్వాస్థ్యం పొందాలంటే యేసు ప్రభుని ఆశ్రయించాలి, యేసు రక్తం చేత కడగబడాలి. సరే, యేసు ప్రభుని ఎప్పుడు కూడా మనం భర్తగా, పరలోక భర్తగా చూడాలి. సో భౌతికంగా కూడా భర్త అయితే భర్త ధర్మం బోయాజు వలె, భార్య అయితే రూతు వంటి విధేయత, ఇవన్నీ కూడా ఈ వైవాహిక సంబంధం వారి యొక్క గుణగణాలు ఇవన్నీ కూడా ఒకరి ఏళ్ళ ఒకరు కనపరుచుకుంటూ దేవుని ఏళ్ళ ఇటు భౌతికంగా కూడా చూసుకోవాలి. అయితే ఇక్కడ భూలోకంలో యేసు ప్రభు ఎప్పుడూ కూడా తాను ప్రేమించేది తాను చేస్తూనే పోతూ ఉంటాడు. సంఘము కూడా నేర్చుకుంటూ అటువంటి గుణగణాలు కలిగి పరలోక భర్త యేసు ప్రభు విధేయత చూపించాలి. రెండోది భౌతికంగా కూడా క్రీస్తు ప్రేమించినట్టు భర్తలు తమ భార్యలను ఏం చేయాలి? ప్రేమించాలి. క్రీస్తునకు వాళ్ళ భార్యలు ఏం చేయాలి? తమ భర్తలకు లోబడి ఎగబడాలి.
లోబడి లోబడి ఉండాలి. ముందు క్రీస్తుకి లోబడేది నేర్చుకుంటే ఈ లోకంలో ఉన్న భర్తలకు లోబడేది అర్థం. మీరంతా మంచివాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మంచిగా సంసారాలు చేసుకుంటున్నారు, విలువలు కాపాడుకుంటున్నారు, మంచిది. చాలా క్రిస్టియన్ ఫ్యామిలీస్లో అట్లా ఉండవు. మాకే అప్పుడు వేరే దగ్గర ఉన్నప్పుడు రాత్రి రాత్రి ఒక ఇంట్లో వాళ్ళని సమాధానపరచడానికి భార్య భర్తల్ని రాత్రి అంతా పట్టేది. కాబట్టి నేను ఒక్కడే కాదు, వేరే సేవకుడితో కూడా వెళ్ళేవాళ్ళం అన్నమాట, పెద్దవాళ్ళతో. సో అలాగా అట్లాంటి టైం అయిపోయి అయిపోతూ వచ్చింది. ఈ మనదే మనలో కూడా ఈ దినాల్లో కూడా మనలో కూడా ఎవరైనా కొన్ని కొన్ని పొరపాట్లు ఉంటే అక్కడ కూడా గడుపుతూ వచ్చాము. కొంతమంది వింటారు, కొంతమంది వినరు. ఎందుకంటే దేవుని భయం లేని వారు ఇక ఎడ్డుమో తడ్డుమో అంటూ ఉంటారు, మేము చేసేదే చేస్తూ ఉంటారు, వాళ్ళు నష్టపోతారు. అట్లా ఉండకూడదు. ప్రార్థనలోకి వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం.